vkrvoice ఇదే నిజం. ఇక్కడ నిజంగా ఒక ముచ్చట తీసుకొచ్చిన, అంటే ఒక్కోసారి ఏంటంటే కొంతమంది అవసరం ఉంటారు, కొంతమంది అవసరం ఉంటారు ఖచ్చితంగా. అంటే సినిమాలో హీరో ఉన్నాడు, హీరోయిన్ ఉంది, విలన్ లేకపోతే ఎట్లా? విలన్ అనేది పక్కా ఉండాలి కదా. విలన్ లేకపోతే ఆ సినిమాకు మజా ఉండదు, ఆ సినిమా నడవదు, అంతే కదా. వాస్తవానికి మనం అనుకుందాం, ప్రతి సినిమాలో నాయకుడు ప్రతినాయకుడు అనేది ఖచ్చితంగా ఉండాలి. ఉంటే ఆ సినిమా హిట్ అవుతుంది, ఖచ్చితంగా బాగుంటుంది. అది కామన్. అంటే అటు పురాణాల నుండి, దేవతలు రాక్షసుల నుండి ఏది మనం తీసుకున్నా, ఏ యుద్ధం తీసుకున్నా ఖచ్చితంగా హీరో ప్రతినాయకుడు, నాయకుడు ప్రతినాయకుడు ఇద్దరు ఖచ్చితంగా ఉన్నారు. అట్లనే బ్రహ్మాండమైనటువంటి యుద్ధాలు జరిగినాయి. ఆ యుద్ధాలలో గెలుపు ఓటములు అవన్నీ కూడా మనం చూసినాం. జనరల్గా రామాయణ మహాభారతాలు కూడా చూసినాం మనం. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, అంటే ఈ మన తెలంగాణలో ఉండేటటువంటి పరిస్థితి, తెలంగాణలో జరుగుతున్నటువంటి పరిస్థితి, ఇది మీకు ఒక్క మాటలు చెప్పాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తా ఉన్నా. ఈ వీడియో మొత్తం వినాలి అంటే, వినాలంటే దయచేసి వినే ముందు మీరు పూర్తిగా వినే ముందు పూర్తిగా ఖచ్చితంగా మధ్యలో స్కిప్ చేయకండి, దయచేసి మొత్తం వినండి. అదేవిధంగా ఈ వీడియోను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసి ఆ గంట సింబల్ ఉంటుంది, దాన్ని అది ప్రెస్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది నేను పెట్టే ప్రతి వీడియో కూడా. అప్పుడు నాకు మీకు ఆ వాట్సాప్లలో దాంట్లో దీంట్లో పంపడానికి ఒక శ్రమ తప్పుతుంది. ఒకటి, నేను శ్రమ పడడానికి సిద్ధంగా ఉన్నా, కానీ రోజు మీకు వాట్సాప్లలో వస్తుంటే కూడా బాధేస్తుంది. అలా కాకుండా దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే ఆ గంట సింబల్ని నొక్కితే మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూడొచ్చు వీడియో. కొంత నాలెడ్జ్ ఇవ్వటానికి కోసం, అంతకన్నా ఎక్కువేమీ లేదు. అదేవిధంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి కంపల్సరీ. కానీ కొన్ని బ్యాడ్ కామెంట్లు పెడతా ఉన్నారు, సరే వాళ్ళ విఘ్నతకి వదిలేద్దాం. వాస్తవానికి నేను బ్యాడ్ కామెంట్లు తీసుకునేంత చెడ్డుని కాను నేను వాస్తవానికి. అంటే నేను చెడ్డ పనులు చేస్తే డెఫినెట్గా బ్యాడ్ కామెంట్లు పెట్టొచ్చు మీరు. నేను చెడ్డ పనులు చేయట్లేదు.
గతంలో 6000 పైచిలుకు పాటలు ఈ తెలంగాణ కోసం, తెలంగాణ రావడం కోసం సాక్రిఫై చేసిన నేను. ఏదో ఉట్టిగా పోరగాన్లాట లెక్క ఆ పార్టీలు ఏదో పడక నేను కాంగ్రెస్ అని బీజేపీ అని ఏదో అబద్ధం ఆడి ఏదో కింద ఇష్టమైనటువంటి బూతులు చెప్తా ఉన్నారు. అలా మంచిది కాదు వాస్తవానికి. నిజంగా మీరు చెప్పాలనుకుంటే నా పేరు పెట్టి నువ్వు ఒక వీడియో చేయి, అసలు విషయం ఏంది, నువ్వెవరు, ఏది లేకుండా ఒక బొమ్మ లేదు, బొరుసు లేదు, అసలు నీ అకౌంటే కానే కాదు. ఆ అకౌంటు కాని అకౌంట్ని ఏదో ఫేక్ అకౌంట్ క్రియేట్ చేసేసి నన్ను ఏదో తిట్టుకుంటూ వస్తే సరే మీ విఘ్నతకు వదిలేస్తా, అది మీకు జరిగేది జరుగుతుంది, మా కేసీఆర్ సార్కు జరిగినట్టే జరుగుతుంది, మీకు కూడా ఏదో ఒకటి జరుగుతుంది. ఆయన పడ్డాడు, మీకు ఇంకో ఏదో ఒకటి జరుగుతుంది. సరే, ఏదేమైనప్పటికీ అది శాపనార్థాలు పక్కకు పెడితే, ఇవాళ నేను చెప్పేది ఏంటంటే, తెలంగాణ, మన తెలంగాణ మనకు వచ్చిన తర్వాత ఆ తెలంగాణలో మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కేసీఆర్, అంటే BRS పార్టీ, ఇప్పుడు BRS పార్టీ, అప్పుడు టీఆర్ఎస్ పార్టీగా ఉన్నటువంటి ఒక తెలంగాణ రాష్ట్ర సమితికి ఉన్నటువంటి అధ్యక్షుడు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయ్యిండు తెలంగాణ రాష్ట్రానికి. ఆ తెలంగాణ రాష్ట్రానికి, మన తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత, ఆయనను ముఖ్యమంత్రి మనం చేసిన తర్వాత మనం కొట్లాడి అన్ని రకాలుగా మనకు వస్తాయి అన్న ఉద్దేశంతో మనం కొట్లాడి ఆయనకు బాధ్యతలు అప్పచెప్పి ఆయన భుజస్కంధాల మీద పెడితే ఆయననే హీరో, ఆయననే విలన్, ఆయననే హీరో, ఆయననే విలన్. అంటే ఆయనకు ఆపోజిట్ అనేటటువంటిది విలన్లు లేకుండా రాజ్యాన్ని ఒక 10 ఏళ్ళు 9 ఏళ్ళు పరిపాలన చేసిండు. అది రంబానికి వస్తుందా? రాదు. నేనే హీరోను నేనే విలన్ అంటే మాట్లాడేటోళ్ళు లేడు, ఒకవేళ మాట్లాడితే తీసుకునేటటువంటి వ్యక్తిత్వం కాకపోయే. అప్పుడు ఏమవుతుంది? కాలి కూలిపోయిన తర్వాత ఆ సినిమా ఎవడు చూడడు. ఇక ఆ సినిమా ఎవడు చూస్తాడు? చూడడు. అలాంటి పరిస్థితి BRS పార్టీ కేసీఆర్కు వచ్చింది. వచ్చి 9 ఏండ్ల తర్వాత, 9 ఏండ్ల పరిపాలన తర్వాత ఈ నువ్వే హీరో నువ్వే విలన్ వద్దు బాబు, నువ్వు హ్యాపీగా నీ చావు నువ్వే, అంటే నువ్వే ఫైటింగ్, నువ్వే హీరో నువ్వే విలన్ కాబట్టి నీది నువ్వే, మనిషివి నువ్వే, అంతర్ మనిషివి నువ్వే, ఈ రెండు నీది నువ్వే ఫైట్ చేసుకో అని చెప్పేసి ప్రజలు ఏం చేశారంటే ఓటమి పాలు చేసేసి ఓడగొట్టేసారు. ఓడగొట్టి ఇవాళ ఫామ్ హౌస్లో కూర్చోబెట్టిండ్రు.
ఆ ఫామ్ హౌస్లో కూర్చోబెట్టిన దానికి నాకు బాధేస్తుంది వాస్తవానికి. ఎందుకంటే ఇవాళ నామరూపం లేకుండా ఎటు కాకుండా కంప్లీట్గా వాషౌట్ అవుతా ఉంది. చూసిర్రా ఎంత ఘోరంగా జరిగింది అంటే, అన్నీ నేనే అనేటటువంటిది ఎప్పుడైతే భావన వస్తుందో అప్పుడు ఏం జరిగింది, మొత్తం టోటల్గా నిన్ను ఖతం చేసేసారు. వాస్తవానికి ఇప్పుడు కాంగ్రెస్ పాలన వచ్చింది, ఖచ్చితంగా ప్రతిపక్షం అనేది ఉండాలి, ఉంటే మజా ఉంటుంది. ఎందుకంటే విలన్ ఉండాలి, హీరోకు విలన్ ఉండాలి. అంటే ప్రశ్నించినప్పుడే, ప్రశ్నించే గొంతున్నప్పుడే ఖచ్చితంగా ఏదైనా సరే జరుగుతుంది, ప్రతిఫలం కూడా వస్తుంది. ప్రశ్నించేటోళ్ళు లేకపోతే ఎట్లా? ఇప్పుడు ప్రశ్నించేటటువంటి ఆ ప్రశ్నించే విలన్ క్యారెక్టర్ కూడా కోల్పోయారు వీళ్ళు. విలన్ కూడా లేకుండా పోయింది, విలన్ కూడా అవకాశం రాకుండా పోయింది. అంటే ఎందుకు పోయిందంటే ఈ మధ్య కాలంలో మొత్తం టోటల్గా పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేయటానికి ఎవరు సుముఖత చూపెట్టట్లేదు, ఎవరు ముందుకు రావట్లేదు, అయ్యో నాకొద్దు నాకొద్దు అంటా ఉన్నారు. అదేవిధంగా ఒకరు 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 ఖాళీ అవుతున్నారు. ఇది ఎంత దారుణం అంటే, సరే రాజకీయం అనేటటువంటిది నువ్వు అందరినీ కొన్నావు, అప్పుడు నీ దగ్గరికి రాలే అంటే వాళ్ళు మనస్ఫూర్తిగా ఎవ్వరు కూడా కేసీఆర్ దగ్గరికి పోలేదు, కొన్నాడు. ఎందుకంటే ఎవ్వరు ఉండొద్దు, అసలు విలనే అనేటటువంటి ఉండొద్దు, ప్రతిపక్షమే ఉండొద్దు అన్న ఉద్దేశంతో ఏం చేసిండంటే ఒక్కొక్కరికి కోట్ల రూపాయలు ఇచ్చి కొనేసి అందరూ తన సంకల పెట్టుకున్నాడు. సంకల పెట్టుకొని తన చుట్టూ పెట్టుకొని వాళ్ళకి ఎట్టు కాకుండా చేసిండ్రు. కాబట్టి అప్పుడు వీళ్ళు ఏమైపోయారు, ఇప్పుడు విలన్లు అయినరు ఆయనకు. వాళ్ళ పార్టీలో ఉండేటటువంటి వాళ్ళే ఇప్పుడు ఈయనకు విలన్లు అయినరు. విలన్లు అయి మెల్లగా బయటకు వచ్చి వేరే పార్టీలో చేరిన తర్వాత వాళ్ళు హీరోలు అవుతారు ఆటోమేటిక్గా. హీరోలు ఇప్పుడు ఆయన విలన్ అవుతాడు. అంటే ఒకరు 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 ఖాళీ అవుతుంటే నాకైతే బాధేస్తుంది. అయ్యోరా అయ్యో పాపం, ఇంతకుముందు 9 ఏళ్ళు ఇక పాపమే అనాలి. పాపం అంటే నన్ను కూడా తిడతారు అంతా చూసిన వాళ్ళు చాలామంది, నువ్వు ఏంది పాపం అంటున్నావు, దుర్మార్గుడు, ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినటువంటి దుర్మార్గుని మళ్ళీ పాపం అంటున్నావు ఏంటంటే, ఒక్కోసారి పాపం అనాలి, దుర్మార్గులను కూడా పాపం అనాలి. అట్లా ఒకరు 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 ఖాళీ మొత్తం టోటల్గా ఈ BRS పార్టీ వాషౌట్ అయ్యి ప్రతిపక్షమే లేకుండా అయ్యేటటువంటి పరిస్థితి వచ్చేసింది. మరి వాళ్ళను ఆగబట్టే శక్తి లేదు.
వాళ్ళను ఒకప్పుడు కొంటివి, మరి ఇప్పుడు కొనాలి కదా. ఆ కొన్నటువంటి వ్యక్తివి ఇప్పుడు ఆగబట్టాలి కదా. మరి ఆ శక్తి కూడా నువ్వు కోల్పోయినావు కంప్లీట్గా. అంటే నేచర్ అనేది నీకు శక్తి లేకుండా చేసింది. నువ్వు కుదేలు అని కూలబడ్డావు. నీకే కాదు, నీ కొడుకు, నీ బిడ్డకు, నీ అల్లుడికి ఎవ్వరికి కూడా శక్తి లేకుండా చేసింది. మాట్లాడే శక్తి లేదు, కొట్లాడే శక్తి లేదు. సరే, ఎంతో కొంత శక్తి తనకు తాను కొంచెం క్రియేషన్ చేసుకొని ఇవాళ రోడ్డు మీద పడ్డారు. రోడ్డు మీద పడి రోడ్డు మీద ఇవాళ ఫైట్ చేస్తున్నారు. ఏ రోజు కూడా తెలంగాణ వచ్చిన తర్వాత వాళ్ళ అధికారంలోకి వచ్చినప్పుడు మాలాంటి వాళ్ళు రోడ్డు మీద వచ్చి ఫైట్ చేస్తానంటే ఏ రోజు కూడా సాకారం చేయకుండా అరెస్టులు చేయించి ధర్నా చౌకులు ఎత్తేసి నానా బాధలు పెట్టి ఒక్కొక్కరిని జైల్లో పెట్టి ఎన్నో రకాలుగా హింసించినటువంటి BRS పార్టీ అధినేత కేసీఆర్ ఇవాళ రోడ్డు మీదకి రావడం అనేటటువంటిది హాస్యాస్పదమే. కానీ మీరు రోడ్డు మీదకి రండి, రోడ్డు పైకి పోన్రి, రోడ్డు కిందికి పోన్రి, ఏమైనా చేయండి. కానీ మరి నేనేమంటానంటే ఖాళీ కాకుండా చూసుకోండి అంటున్నా. మీ పార్టీ ఖాళీ కాకుండా చూసుకోండి. ఖాళీ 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 ఒంటరి జీవితాలు మీరే మిగిలినరనుకో, ఇక మీరు అసలు మీకు వేరే ఇక ఆప్షన్ లేదు, మీ దాంట్లోకి ఎవరు రారు. ఖాళీ కాకుండా వాళ్ళను ఆగబట్టుకోర్రి. ఇలా బీఎస్పీని కానీ ఒక సిపిఐ కానీ సిపిఎం కానీ వాళ్ళను మన కలుపుకుంటున్నాడంటే ఎంతటికి దిగజారిండు, చాలా దిగజారినట్లే కదా వాస్తవానికి. అంటే నీకు ఏ ఆప్షన్ లేకపోతే దిగజారి వాళ్ళను కలుపుకునేటటువంటి పరిస్థితి వచ్చింది. లేకపోతే నువ్వు అసలు పట్టించుకునేటటువంటి వాడు సిపిఎంను ఎవరిని పట్టించుకునేవాడిని కావు. వాళ్ళు ఇవి కలిపి ఇంతకు బిఎల్ఎఫ్ అనేటటువంటి పెట్టి వాళ్ళన్న పోటీ చేసారు, బిఎల్ఎఫ్ పెట్టి. అంటే ఆ బిఎల్ఎఫ్ కూడా నేనే పాటలు చేసిన అనుకో, కానీ చెప్తున్నా అంటే అలాంటి పరిస్థితి ఇవాళ BRSకి వచ్చింది. పాపం వాళ్ళు ప్రతిపక్షంలో ఉండి ఆ 30 మందిని 38 మందిని కాపాడుకొని ప్రతిపక్షంలో బ్రహ్మాండంగా విలనిజం చేస్తారేమో అనుకుంటే వాళ్ళు అది కూడా లేకుండా పోయింది. అలా బీజేపీ ప్రతిపక్షంలోకి వచ్చేటటువంటి పరిస్థితి వచ్చింది. మరి ఆ 38 మందిలో ఇప్పుడు ఆల్రెడీ రకరకాలుగా ఇంద్రకరణ్ రెడ్డి రకరకాలుగా అందరూ ఒకరు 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 జంప్ అయిపోతూ ఉన్నారు. కానీ ఈ జంప్ అయిపోయినటువంటి వాళ్ళను నిజంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళను రానివ్వద్దు, లెక్క ప్రకారం, మన లెక్క ప్రకారం రానియద్దు.
ఒకవేళ రానిచ్చిన వాళ్ళను కేవలము అంతవరకే ఉంచి, వాళ్ళు చేసింది మామూలు కాదు కదా. కేసీఆర్ సంఖలో ఉండి ఈ రాష్ట్రానికి ఏమీ డెవలప్ కాకుండా మొత్తం అరాచకం చేసి ఎవరిని కలవనీయకుండా కేసీఆర్ను మించినటువంటి వాళ్ళు కూడా వీళ్ళు కూడా ఎవరిని కలవలే, ఎవరిని రానియలే. వాళ్ళు ఎట్లా దోపిడీ చేయాలా, ఎట్లా భూముల్ని సంపాదించాలా, ఎట్లా ఇసుక దందాలు చేయాలనే ఆలోచన తప్ప తెలంగాణ రాష్ట్రం కోసం ఆలోచించినటువంటి పాపాన పోలే. అలాంటి పరిస్థితుల్లో వస్తున్నటువంటి వాళ్ళను ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు వాళ్ళను ఒక గంప కింద మోయాల, ఉంటే ఉండని, కానీ గంప కింద మూసి వాళ్ళకు ఎలాంటి అవకాశం అధికారం ఇవ్వకుండా వాళ్ళను గంప కింద మూసిపెట్టాలి. వాళ్ళు కుమిలి కుమిలిపోవాలి. ఈ రాష్ట్రానికి 9 ఏళ్ళ పరిపాలనలో ఏం చేసినాము, ఎంత అన్యాయం చేసినాము అనేటటువంటిది మదన పడాలి. ఎంతమంది ఉసురు పోసుకున్నాము అనేటటువంటిది మదన పడాలి. ఎన్ని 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 ఎంతమంది ఆడోళ్ళ పుస్తలం తెంపినామని చెప్పేసి మదన పడాలి. ఇలా గంప కింద మూయండి. కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, ఊరికే పోదు. కానీ ఒకరు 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 ఖాళీ అవుతుంటే నాకు కూడా కొంత బాధనే వేస్తుంది. అయ్యో ఇంత 20 ఏండ్లు అంటే అదొక 14 ఏండ్లు, ఇదొక 10 ఏండ్లు, 24 సంవత్సరాలు తెలంగాణ ఉద్యమకారులతో మమేకమై ఇవాళ ఒక్కరు కూడా తన ఇంటికి రాని పరిస్థితి, ఆయనను చూడని పరిస్థితి తెచ్చుకున్నాడంటే ఏ స్థాయిలో తెలంగాణ ప్రజలకు మోసం చేసిండో, ఏ స్థాయిలో తెలంగాణ ప్రజలకు నీచాతి నీచంగా పరిపాలన చేసిండో ఇలా తెలంగాణ ప్రజానీకానికి మొత్తం తెలుసు. తెలుసు కాబట్టే చీత్కరించి ఓడగొట్టేసిండ్రు. ఓడగొట్టిండ్రు కాబట్టే ఇవాళ కనీసం ప్రతిపక్షం కూడా లేకుండా ఆ నలుగురే మిగిలేటటువంటి పరిస్థితి ఇలా దాపురించిందంటే ఇలా ఎంత దారుణమైనటువంటి అయ్యో పాపం అనిపిస్తుంది. ఎంత దుర్మార్గుడైనా జనరల్గా మనం ఎంత దుర్మార్గుడు పాపాత్ముడైనా చచ్చిపోయిన తర్వాత అయ్యో పాపం చచ్చిపోయిండు, తనకు తానే నష్టం చేసుకున్నాడని ఒక మాట ఖచ్చితంగా అంటారు, ఎవరైనా సరే ఎక్కడైనా సరే అంటారు. తనకు తానే బొందదోడుకొని బొందల పడేటటువంటి పరిస్థితి కేసీఆర్ తనకు తాను తెచ్చుకున్నాడు.
కాబట్టే ఇవాళ ఆయనను చీత్కరించబడుతున్నారు. ఇవాళ కొత్త కొత్త పిల్లగాళ్ళు మొన్న మొన్న ఒక 5-6 ఏళ్ళ క్రితమో, నా 7-8 ఏళ్ళ క్రితమో ఉత్సాహం కొద్దీ వచ్చేసేసి ఉంటే వచ్చి ఏదో మాకు ఏదన్నా అవకాశం వస్తుందన్న ఉద్దేశంతో ఉన్నటువంటి వాళ్ళు ఉండొచ్చు కాక, వాళ్ళకు తెలియదు కాబట్టి ఉద్యమం అంటే ఉద్యమ రూపురేఖలు ఏంటి, ఉద్యమం అంటే ఏంది, ఉద్యమంలో ఎవరు మమేకమై ఉద్యమం చేసిండ్రు, ఉద్యమం చేయడం పట్ల ఎవరు, తెలంగాణ ఎట్లొచ్చింది, వచ్చిన తర్వాత కేసీఆర్ చేసినటువంటి విధానాలు వాళ్ళకు కొంత తెలియకపోవచ్చు. కాబట్టే వాళ్ళు కామెంట్లు పెడతా ఉన్నారు, మాట్లాడుతూ ఉన్నారు. ఒకవేళ తెలిసి ఇంకా ఏదైనా ఆశ ఉండి అక్కడ అందులో ఉండేసి ఏదన్నా కాస్త పోవడం చేస్తుండొచ్చు, నేను కాదనను. కానీ తెలియక చేసేటటువంటి తప్పు, తెలియక చేసేటటువంటి మాటని తప్ప తెలిసి మాత్రం మాట్లాడట్లేదు. ఒకవేళ తెలిసి మాట్లాడిండంటే వాడు మూర్ఖుడే, అంటే తెలంగాణ ద్రోహి, తెలంగాణకు అన్యాయం చేయాలనేటటువంటి సంకల్పం ఉన్నటువంటి వ్యక్తి, తెలంగాణలో ఎంతో కొంత తను దోసుకొని తన కుటుంబము హ్యాపీగా ఉండాలనేటటువంటి ఆలోచనతో ఉన్నటువంటి వ్యక్తి. ఇక అలాంటి వాళ్ళను మనం మార్చలేము. వాడు ఎప్పటికీ దుర్మార్గుడే. ఎందులో ఏ పార్టీలో ఉన్నా, ఏ సంస్థలలో ఉన్నా, ఎక్కడ ఉన్నా వాడు దుర్మార్గుడే. అలాంటి పరిస్థితుల్లో ఇలా BRS పార్టీ పడిపోయింది. BRS పార్టీ అలాంటి పరిస్థితులకు నెట్టివేయబడ్డది. కాబట్టి మీ పార్టీలో నేను కూడా దయచేసి అంటున్నా, ఉన్నోళ్ళను కాపాడుకోండి. ఉన్నోళ్ళను కాపాడుకొని మంచి పరిపాలన చేసే విధంగా మీరు మాట్లాడండి. అది మీరు ప్రతిపక్షంగా ఉండండి, ఉండి మాట్లాడి తెలంగాణ సమాజానికి ఉపయోగపడే మాటలు మాట్లాడండి, సమాజానికి ఉపయోగపడేటటువంటి పనులు చేయించేటటువంటి విధంగా మీరు నిర్ణయాలు తీసుకోండి. ఏదో గాలికి ప్రతిదానికి పోయి రోడ్డు మీద పోయి కూర్చొని వాళ్ళ మీద అనవసరంగా ఏదో ఒక నిందెత్తుకుంటా 2 నెలల్లో 3 నెలలు అయిపోయింది ఒక్కటి చేస్తలేరని, 4 నెలలు అయిపోయింది ఒక్కటి చేస్తలేరని, 6 నెలల్లో మేమే అధికారం వస్తామని చెప్పేసి అబద్ధాలు చెప్పుకుంటా ప్రజలను తప్పుదోవ పట్టించేసి మీ తప్పులను కప్పిపుచ్చుకునే విధంగా మాత్రం ప్రవర్తించకండి. దానికోసమే నేను ఈ వీడియో చేస్తా ఉన్నా. దయచేసి BRS పార్టీ నాయకులు కావచ్చు, నాయకులు ఎవరు ఉండరు, ఓన్లీ కార్యకర్తలు మాత్రమే ఉంటారు. ఇక అక్కడక్కడ ఏదన్నా జిల్లాలలో ఉండేటటువంటి చోటమోట నాయకులు ఉంటే ఉంటారొచ్చు, కానీ పూర్తిగా అయితే వాషౌట్ అయ్యేటటువంటి అవకాశం అయితే బలిష్టంగా కనిపిస్తున్నది. అయ్యో పాపం అనిపిస్తున్నది. కాబట్టి ఇప్పటికైనా ఉన్నటువంటి వాళ్ళు అనవసరమైనటువంటి మాటలు మాట్లాడకండి, అనవసరమైనటువంటి బాటలు వేయకండి. రేపు కవితక్క కూడా ఒక పార్టీ పెడుతుందేమో, చెప్పలేం కదా. అంటే వీళ్లను తనకు తాను కాపాడుకోవటానికి, వాళ్ళ తప్పుల్ని తనకు తాను కాపాడుకోవటానికి వేస్తున్నటువంటి ఎత్తుగడలుగానే అనిపిస్తూ ఉంది.
నిజంగా కాంగ్రెస్కి కానీ బీజేపీకి కానీ ఏమనిపిస్తుందంటే, ఇన్ని తప్పులు చేసినటువంటి వాళ్ళను ఇప్పటిదాకా కూడా వాళ్ళను అరెస్టు చేయకపోవడము, వాళ్ళను గల్లబట్టి అడగకపోవడము కేవలము బూతు పురాణమే తప్ప వాళ్ళని ఏ రోజు కూడా వాళ్ళను అరెస్ట్ చేయడం అనేటటువంటిది జరగకపోవడం ఇది దురదృష్టకరం వాస్తవానికి. అంటే రాజకీయం కేవలము పార్లమెంట్ ఎలక్షన్స్ వస్తున్నాయి. పార్లమెంట్ ఎలక్షన్లో అసలు వాళ్లకు పార్లమెంట్ ఎలక్షన్ అనేది చాలా ప్లస్ అవుతుంది, అటు బీజేపీ కావచ్చు కాంగ్రెస్ కావచ్చు. వాళ్ళు చేసిన తప్పుల్ని ఆల్రెడీ బయటకు తీసిర్రు. ఆ బయటకు తీసినటువంటి మీరు ఇమ్మీడియట్లీ వాళ్ళని అరెస్ట్ చేయాలి, వాళ్ళ చిట్టా ఇంకా బయట పెట్టాలి, బయట పెట్టి వాళ్ళ తాట ఉన్నటువంటి భూముల్ని లాక్కోవాలి. ఎంత 70,000 ఎకరాలు 60,000 ఎకరాల భూమి లాక్కోవాలా. వాళ్ళ తాట ఎంత ఖజానా అయితే ఉన్నదో, ఎంతైతే దాచిపెట్టుకొని ఉన్నారో దాన్ని అంతా కూడా లాగాల. లాగి తెలంగాణ కోసం ఉపయోగించండి. అది కూడా చేతకాకపోతే ఎందుకు, ఎట్లా? కాబట్టి రాబోయే రోజుల్లో 100% వీళ్ళను ఈ పార్లమెంట్ ఎలక్షన్ల తర్వాత ఇంకా ఘోరమైనటువంటి రోడ్డు మీదకి లాగేటటువంటి పరిస్థితి ఖచ్చితంగా ప్రజానీకమే వస్తుంది. యాడికైనా చెప్పులతో చెప్పులతో కొట్టే పరిస్థితి ఉంటుంది. కాబట్టి అయ్యో పాపం అనిపిస్తూ ఉంది. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఉన్నోళ్ళు నా కార్యకర్తల్ని కాపాడుకొని ప్రతి నాయకుడిగా పాత్రను పోషిస్తూ మంచి పనులు చేయడానికి మాత్రం మాట్లాడండి. తప్పులు జరిగినాయి, జరిగిన తర్వాత కూడా మళ్ళీ తప్పును కప్పిపుచ్చుకోవడానికి మాత్రం మీరు ప్రయత్నం చెయ్యకండి. చెయ్యకుండా ప్రజలకు ఏం కావాలా, ఎట్లా చేయాలనేటటువంటి సూచన చేయమని ఈ వీడియో ద్వారా నేను BRS పార్టీకి, BRS పార్టీలో ఉన్నటువంటి నాయకులకు వీళ్ళందరికీ కూడా చెప్తూ, కామెంట్లు మాత్రము ఏదో ఫేక్ అకౌంటు క్రియేట్ చేసి కామెంట్లు మాత్రం, చెత్త కామెంట్లు మాత్రం పెట్టడం మానుకోండి. ఫస్ట్ మీది మీరు అయ్యో తప్పు జరిగింది అనుకోండి, తప్పు జరిగింది అనుకోవాలి. కానీ ఉట్టిగా ఏదో గాలికి గాలికి ధర్నాలు చేయడము, గాలికి మాట్లాడము, గాలికి మెసేజ్లు పెట్టడము, ఇవన్నీ మానుకోండి. ఫస్ట్ మానుకోండి. మీరు చెప్పండి, కార్యకర్తలకు చెప్పండి, ఈ సోషల్ మీడియాలో అనవసరంగా అబద్ధాల్ని మాట్లాడొద్దని చెప్పండి. టీ న్యూస్లను అయితే నోరు విప్పితేనే అబద్ధం, మనసు చంపుకొని మాట్లాడిపిస్తున్నారు ప్రతి ఒక్క నాయకుడిని, మనసు చంపుకొని మాట్లాడుతూ ఉన్నాడు. అసలు ఇప్పుడు ఎవ్వరు నిజమైన నాయకులు నిజంగా గెలిచి అప్పుడు ఏలినటువంటి ఎవ్వడు మాట్లాడట్లేదు. కొత్త కొత్త వాళ్ళు ఎవరు వస్తున్నారు, వాళ్ళకి ఏం తెలుసని.
2001 నుండి జరుగుతున్నటువంటి తెలంగాణ పోరాటంలో ఏమేం మాట్లాడిండ్రు, ఏమేం జరిగిందనేది వాళ్ళకేం తెలుసు? తెలిసిన ఏ రోజు మాట్లాడినటువంటి వాళ్ళు ఇలా మాట్లాడుతున్నారంటే దాని అర్థం ఏంది అంటే చెప్తున్నాను నేను. ఏంటంటే దయచేసి ఫేక్ అకౌంట్లతో అనవసరమైనటువంటి కామెంట్లు పెట్టి బదనాం కాకండి, అనవసరంగా తిట్టిపించుకోకండి. మీరు మీరే మమ్మల్ని ఒక మాట తిడతారేమో, కానీ మిమ్మల్ని తిట్టే వాళ్ళు వందల మంది ఉన్నారు. మీరు ఒక మాట అంటే వందల మాటలు అనేటటువంటి సమాజం తయారైంది. మీరు మంచిగా పరిపాలన చేస్తే మిమ్మల్ని అనేవాళ్ళు కాదు, మేమే ఆనందించే వాళ్ళం కాదు. అలాంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి దయచేసి మీ అస్తిత్వాన్ని మీరు కాపాడుకునే విధంగా, పోతున్నటువంటి వాళ్ళను ఆగబట్టే విధంగా మీరు ప్రయత్నం చేయాలి తప్ప అనవసరంగా తెలంగాణ ప్రజానికని మీరు చేయరు. చేసే వాళ్ళను చేయనీయకుండా అడ్డుపడేటటువంటి విధంగా మీరు మాత్రం ప్రవర్తించొద్దని ఈ వీడియో ద్వారా మీకు BRS party ప్రతినిధులకు, నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా చెప్తా ఉన్నా.